నమస్తే, welcome to hmtv digital. Deepavali టపాసుల్లో తుస్సులని వదిలేసిన గంటకో అరగంటకో పేలిన సంఘటనలు మనం అనుభవిస్తుంటాం. అయితే దీపావళి టపాసులే కాదు, నిజమైన ఇంకా చెప్పాలంటే యుద్ధాల్లో వాడే బాంబులు కూడా ఇలాంటివే ఉన్నాయి. ఈ విషయంలో జపాన్ వాళ్లకు మరోసారి అనుభవం అయింది. జపాన్లో మియాజీ ఎయిర్పోర్ట్లో హఠాత్తుగా భారీ బాంబు పేలుడు సంభవించింది. రన్వేకు కాస్త దూరంగా ఈ పేలుడు సంభవించింది. వెంటనే విమానాలు రాకపోకలు రద్దు చేశారు. పేలుడు ఎలా జరిగింది అని సెర్చ్ చేస్తే రెండో ప్రపంచ యుద్ధం సమయంలో అమెరికా జారవిడిచిన బాంబు ఇప్పుడు పేలిందని గుర్తించారు. ఇప్పుడు ఎందుకు పేలింది, కారణం ఏంటన్న దానిపై జపాన్ ప్రభుత్వం ఎక్స్ప్లోజివ్ నిపుణులు పరిశోధన చేస్తున్నారు. ఈ పేలుడు దాటికి టాక్సీ వేతో పాటు కొంత నష్టం జరిగింది. ఎయిర్పోర్ట్లో విమానాలు, ప్రయాణికులు ఎలాంటి నష్టం లేదని చెప్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై నలభై ప్రాంతాల్లో జరిగిన రెండో ప్రపంచ యుద్ధం సమయంలో జపాన్పై అమెరికా తీవ్ర స్థాయిలో దాడి చేసింది. అణుబాంబులు కూడా వేసింది. ఇక చిన్న చితకా బాంబుల గురించి చెప్పాల్సిన పని లేదు. జపాన్లో విత్తనాలు చల్లినట్లుగా చల్లేశారు. ఇక పేలినవన్నీ పేలిపోగా మిగిలినవన్నీ భూమిలోకి వెళ్ళిపోయాయి. ఇవన్నీ తరచూ ఎక్కడో ఒకటి బయటపడుతూనే ఉన్నాయి. జపాన్లో అమెరికా జారవిడిచిన పేలని బాంబుల కోసం ప్రత్యేకంగా ఇప్పటికే సెర్చ్ ఆపరేషన్లు నిర్వహిస్తూనే ఉంటారు. అయితే ఇప్పటికే అనేక ప్రాంతాల్లో నిర్మాణ కార్యకలాపాల కోసం గోతులు తవ్వితే బాంబులు బయటపడుతూ ఉంటాయి. కొన్నిసార్లు పేలుతూ ఉంటాయి. ఒక్క రెండు వేల ఇరవై మూడులోనే ఏకంగా రెండు వేల మూడు వందల నలభై ఎనిమిది బాంబులు నిర్వీర్యం చేశారు. జపాన్లోనే కాదు, గత ఏడాది ఇంగ్లాండ్లోనూ ఇలా ప్రపంచ యుద్ధం నాటి బాంబులు పేలనది గుర్తించి నిర్వీర్యం చేశారు. రెండో ప్రపంచ యుద్ధంలో భారీగా నష్టపోయిన దేశాల్లో జపాన్ ఒకటి. ఆ తర్వాత పూర్తిగా కోలుకొని ప్రపంచ టాప్ ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా నిలిచింది.